తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో ప్రజలకు ధర్నాలు, ప్రదర్శనలు నిర్వహించేందుకు అనుమతి ఇవ్వకపోవడాన్ని సిపిఐ ఎమ్మెల్యే kunamneni sambasiva rao తీవ్రంగా తప్పుబట్టారు. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ప్రజలు తమ సమస్యలను తెలియజేయడానికి చేసే ఉద్యమాలు నిజమైన ప్రజాస్వామ్య సంకేతం. ప్రజలు పోరాటం చేస్తేనే వారి బాధలు ప్రభుత్వానికి తెలుస్తాయి. అలాంటి సమయంలో ధర్నాలకు అనుమతి ఇవ్వకపోవడం అన్యాయమని ఆయన పేర్కొన్నారు. ప్రజలు తమ సమస్యలపై గలమెత్తి అసెంబ్లీ సమక్షంలో తమ ఆవేదనను వినిపించాలనుకుంటున్నారు. ప్రభుత్వం ప్రజల సమస్యలను స్వయంగా విని వెంటనే పరిష్కారాలు తీసుకోవాలి. ఇది ప్రజాస్వామ్యంలో ప్రతి ప్రభుత్వానికి ఉన్న మౌలిక బాధ్యత అని కూనంనేని స్పష్టం చేశారు. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఆందోళనకు అనుమతించకపోవడం, ప్రజల గొంతును నొక్కడం ప్రజాస్వామ్య విరుద్ధం. ప్రజల సమస్యలను పట్టించుకోవాల్సిన ప్రభుత్వం ఉద్యమాలకు అడ్డుకట్ట వేయడం తగదు అని ఆయన అన్నారు. ప్రజల పోరాటాలకు తోడుగా ఉంటామని, ప్రజాస్వామ్య హక్కులను కాపాడేందుకు ఎప్పుడు ముందుంటామని kunamneni sambasiva rao స్పష్టం చేశారు.
ఇప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది. అసెంబ్లీ నడుస్తున్న తరుణంలో చాలామంది ప్రజా సంఘాల వారందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకోవచ్చని మనం చూసాం. ఇందిరా పార్కు దగ్గర ధర్నాలు నిషేధిస్తే అక్కడ మళ్ళీ ధర్నాలు చేసే విధంగా ఆనాడు పోరాటాలు చేసి తిరిగి కేంద్రం మన కోర్టు నుంచి కూడా తెచ్చుకుని ధర్నా కేంద్రాల్ని తిరిగి అనుమతించే విధంగా తెచ్చుకోవడం జరిగింది అనుమతి. అయితే ఇప్పుడు చాలా మరి ఎట్లా జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఎటువంటి పర్మిషన్ ఇవ్వట్లేదు అధ్యక్ష. అసెంబ్లీ జరిగినప్పుడు వాళ్ళు ఏదన్నా ఉద్యమం చేసుకుంటే ఆ ద్వారా ఇక్కడి నుంచి ఏదన్నా కబురు ఇక్కడ ప్రభుత్వానికి అందుతుందని ఆశ, అదేదో అయ్యిద్దనేది కాదు, కానీ అదొక ఆశ.